Hi viewers, welcome to Oneindia Telugu. బంగారం ధరలకు బ్రేకులు పడేలా కనిపించడం లేదు. రోజు రోజుకు బంగారం ధర పెరుగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో బంగారంపై ఇప్పుడు పెట్టుబడి పెట్టాలా ఆగాలా అని చెప్పేసి కూడా చాలామంది ఆలోచిస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది ఈ సమయంలో బంగారం కొనుగోలు చేయాలా వద్దా అని చెప్పేసి కూడా ఆలోచిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే న్యూస్ కావచ్చు, వార్తా పత్రికలు కావచ్చు చూస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, గత నెల రోజుల నుంచి కూడా బంగారం ధర భారీగా పెరుగుతూ వస్తుంది. ముఖ్యంగా దీనికి ప్రధాన కారణం ఏంటని చెప్పేసి కూడా విశ్లేషకులు మనం అడిగినట్లయితే, ముఖ్యంగా అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీరే ఇందుకు కారణం అని చెప్పేసి కూడా వారు చెప్తున్నారు. ఎందుకంటే ఆయన వ్యవహరిస్తున్న శైలి, వివిధ దేశాలపై ఆయన విధిస్తున్న టారిఫ్ల వల్లే అంటే మన ట్రేడ్ వార్ అంటే వాణిజ్య యుద్ధం కొనసాగుతున్న నేపథ్యంలో అయితే ఈ బంగారంపై పెట్టుబడి పెట్టేవాడు పెరుగుతున్నారని, ఈ నేపథ్యంలోనే బంగారం ధర భారీగా పెరుగుతున్నట్లు చెప్తున్నారు. అంతేకాకుండా గత వారం రోజుల నుంచి కూడా బంగారం ధర పెరుగుతూనే ఉంది. ఎందుకంటే ట్రంప్ ఎవరైతే ఉన్నారో అమెరికా అధ్యక్షుడు, ఈ చైనాపై 100% టారిఫ్స్ కూడా విధిస్తున్నట్లు ప్రకటన చేశాడు. ఈ నేపథ్యంలోనే బంగారం ధర పెరుగుతూనే ఉంది. అంతేకాకుండా వివిధ దేశాలకు చెందిన సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఈ నేపథ్యంలో కూడా బంగారం డిమాండ్ ఉన్నట్లయితే విశ్లేషకులు చెప్తున్నారు. అంతేకాకుండా మన దేశీయంగా కూడా బంగారానికి భారీగా డిమాండ్ ఉంటుంది. ముఖ్యంగా భారతీయులు ఎక్కువ, భారతీయ మహిళలు బంగారాన్ని ఇష్టపడుతుంటారు. ఇంత పెరిగినప్పటికీ కూడా చాలామంది కూడా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నట్లయితే గోల్డ్ షాప్ వారైతే మనతో చెప్పడం జరిగింది. అంతేకాకుండా కొంతమంది ఏంటంటే ఫిజికల్ గోల్డ్ కాకుండా ఏంటి డిజిటల్ గోల్డ్లో పెట్టుబడి పెడుతున్నారు, అంటే డిజిటల్ గోల్డ్ కొనుగోలు చేస్తున్నారు. అంతేకాకుండా కొంతమంది గోల్డ్ ETFలో పెట్టుబడి పెడుతున్నారు. అంతేకాకుండా గోల్డ్ మ్యూచువల్ ఫండ్లో కూడా పెట్టుబడి పెడుతున్నారు. అంటే మొత్తం అన్నిటి నుంచి కూడా బంగారంపై పెట్టుబడి పెరగడంతో అయితే బంగారం డిమాండ్ పెరిగి బంగారం ధర పై పైకి వెళ్తున్నట్లయితే విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. తాజాగా బంగారం ధర మరోసారి పెరిగింది. ప్రస్తుతం మనం బంగారం ధర ఒకసారి పరిశీలించినట్లయితే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,28,360 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,17,660 వద్ద అయితే ఉన్నట్లు మనకు సమాచారం అందుతుంది. అయితే దేశంలోని వివిధ ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే హైదరాబాద్లో తులం 24 క్యారెట్ల బంగారం ధర 1,28,360 వద్ద ఉండగా 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,17,660 వద్ద కొనసాగుతుంది. ఇక ముంబైలో తులం 24 క్యారెట్ల బంగారం ధర 1,28,360 వద్ద ఉండగా 22 క్యారెట్ల తులం బంగారం ధర 1,17,660 వద్ద అయితే ఉంది. ఇక ఢిల్లీలో మనం చూసుకోవచ్చు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,28,510 వద్ద ఉండగా ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,17,810 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో మనం చూసుకున్నట్లయితే తమిళనాడులో చెన్నైలో చూసుకున్నట్లయితే తులం బంగారం ధర 1,29,010 వద్ద ట్రేడ్ అవుతుండగా 22 క్యారెట్ల బంగారం ధర అంటే తులం బంగారం ధర 1,18,260 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక కోల్కతాలో 24 క్యారెట్ల తులం బంగారం ధర 1,28,360 వద్ద ఉండగా ఇక 22 క్యారెట్ల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,17,660 వద్ద అయితే కొనసాగుతుంది. ఇక బెంగళూరులో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర మనం చూసుకున్నట్లయితే 1,28,660 వద్ద అయితే ఉండగా ఇక 22 క్యారెట్ల బంగారం ధర 1,17,620 వద్ద అయితే కొనసాగుతుంది.